వరలక్ష్మి వ్రత విధానం వివరంగా ఎలా చేయాలో తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవడానికి వీలుగా ఈ వీడియో అందించడం జరుగుతుందండి. ముందుగా మనం గణపతి ప్రార్థన. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని ముందుగా మనం గణపతిని ధ్యానించిన తరువాత ఆచమనీయమైతే చేయాలి. ఆచమనం ఆచమనం కోసం ఒక పంచపాత్రలో నీటిని పోసి అందులో ఉద్ధరిణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాత్రలోని నీటిని దేవునికి ఉపయోగించకూడదు. స్త్రీలైతే నమః అని అనాలండి. పవిత్ర అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరః తరః శుచిః. ఉద్ధరణిలోని నీటిని తలపైన చల్లుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం త్రివి మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం పద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం భూపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం ఆవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అనేటువంటి అక్షింతలను వాసనం చూసి వెనక్కి అయితే వదలాలి. ప్రాణాయామం. కుడి చేతి బొటన వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు చూపుడు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఈ కింది మంత్రాన్ని చదువుతూ మూడు సార్లు శ్వాస పీల్చి వదలాలి. ఓం భూ ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. సంకల్పము గోత్రనామాలు అనేవి చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారం శ్రీ పరమేశ్వర ముద్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే పద్మపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరే దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాగోదావర్యే మధ్యప్రదేశే స్వగృహే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ పరిహార పురుషగురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమానేన శుభ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే శ్రావణమాసే శుక్లపక్షే శుభతిథౌ భృగు వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణు విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ శ్రీమాన్ అని చెప్పేసి ఇక్కడ మీ గోత్రనామం, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు అని చెప్పుకోవాలి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫల ప్రాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరలక్ష్మీ దేవత ఉద్యస్య శ్రీ వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం భవిష్యోత్తర పురాణ కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. కలశారాధన అండి. మనం ఆచమనీయం చేసినటువంటి పంచపాత్రలో ఉన్నటువంటి వా నీటిని గో దేవుని పూజకు యూజ్ చేయకూడదు. పూజకు విధిగా ఒక గ్లాస్ కానీ చెంబు కానీ తీసుకొని దానిలో శుద్ధ జలాన్ని అయితే పోసి ఆ చెంబుకు కలశారాధన చేసి ఆ నీళ్లు మాత్రమే దేవుని పూజకు ఉపయోగించవలెను. కలశమునకు గంధము కుంకుమ బొట్లు పెట్టి కలశంలో ఒక పువ్వు కొద్దిగా అక్షింతలు వేసి కుడి చేతితో కలశాన్ని మూసిపెట్టి ఈ కింది మంత్రాలను చెప్పవలెను. కలశస్య ముఖే విష్ణే కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణస్థితాః కుక్షోత్సుత్సాగ సర్వస్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోద్వజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమశ్రితాః ఆయాంతు శ్రీ వరలక్ష్మీ పూజార్థం ధృతక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధీ కావేరీ జలస్మిన్ సన్నిధౌ కురు. సకల నదులన్నీ ఆవాహ ఆహ్వానించి దేవుని పూజకు వినియోగిస్తున్నాం. కలసలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుని పైన పూజా ద్రవ్యాలపైన పూజలు చేస్తున్నవారు తలపైన చల్లుకోవాలండి. ఘంటానాదం. అగమార్థంతు దేవానాం గమనార్హంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతా హయానం లాంఛనం ఇది ఘంటానాదం కృత్వా ఘం గంటను మోగించవలెనండి. ఇప్పుడు మనం గణపతి పూజనైతే స్టార్ట్ చేస్తున్నాం. ముందుగా మనం గణపతిని ప్రార్థించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతి పైన అక్షింతలను చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ చేయాలి. పువ్వులు అక్షింతలతో అయితే చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపం అగ్రపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. స్వామివారి ముందు పళ్ళు కానీ బెల్లం కానీ నైవేద్యం అయితే పెట్టాలండి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం ఆచమనీయం సమర్పయామి. కర్పూర వెలిగించి నీరాజనం. ఓం శ్రీ మహాగణపతి నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి అని చెప్పేసి నీటిని వదలాలి. ఉద్వాసన పసుపు గణపతిని ఆసీనపరిచినటువంటి తమలపాకును తూర్పునకు జరిపి మళ్ళీ యథాస్థానంలో అయితే మనం పెట్టాలి. శ్రీ మహాగణపతియే నమః. గణపతిం ఉద్వాసయామి. శ్రీ మహాగణాధిపతియే నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరాగమయ చ అని చెప్పేసి అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకోవాలి. ఇక్కడతో మనం విఘ్నేశ్వర పూజ అనేది పసుపు వినాయకుడితో చేసేటువంటి పూజ పూర్తవుతుంది. వినాయకునికి నమస్కారం చేసుకుని పూజ చేసుకుని అక్షింతలు తల మీద వేసుకోవాలి. ఆ మహా విఘ్నేశ్వరుని పూజ అనంతరం వరలక్ష్మి వ్రతాన్ని మనమైతే స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా అమ్మవారి యొక్క ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా క్షీరోధార సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే దేహే సురాసుర నమస్కృతే లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవస్వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధి విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాయాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి. అమ్మవారికి కలశం ముందు పుష్పాలు ఉంచి నమస్కారం అయితే చేసుకోవాలండి. ఆవాహం సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతి అయి నమః. ఆవాహయామి. కలశం ముందు అక్షింతలు వేయాల్సి ఉంటుందండి. ఆసనం ఈ కింది మంత్రాన్ని చదువుతూ అమ్మవారు కూర్చోవడానికి ఆసనమైతే మనం సమర్పించాలి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురదత్ర న విభూషితే సింహాసనమిదం దేవి గృహ్యతాం సురపూజితే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్షింతలు లేదా పువ్వులు అయితే మనం ఉంచాల్సి ఉంటుంది. పాద్యం అమ్మవారి పాదాల కోసం నీటిని సమర్పించాలి. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం. పాద్యం గృహాణి దేవిత్వీం సర్వదేవత దేవా నమస్కృతే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. పాదయ పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్ధరణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక అర్ఘ్యపాత్రలో వదిలేయాల్సి ఉంటుంది. అర్ఘ్యం పాద్యం తర్వాత అమ్మవారికి చేతులు కడుక్కోవడానికి నీటిని సమర్పించాలి. శుద్ధోదకం చ ప్రాతస్థ గంధు పుష్పాది మిశ్రితం గర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన్ సురపూజితే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. హస్త్యో అర్ఘ్యం సమర్పయామి. ఉద్ధరణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలో వదిలేవేయను. ఆచమనీయమండి. అమ్మవారు తాగడానికి నీటిని అందించాలి. సువర్ణ కలశానీతం చందనాగుర సంయుక్తం గృహానాచమనం దేవీ మయా దత్తం శుభప్రదే శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. ఉద్ధరణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. పంచామృత స్నానం అండి. పయాదిది కృతోపేతం శర్కరామ మధు సంయుక్తం పంచామృత స్నానమిదం గృహాణి కమలాలయే శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పంచామృతం స్నానం సమర్పయామి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. లేకపోతే తమలపాకులతో కొన్ని చుక్కల నీటిని కలసం మీద వేయాల్సి ఉంటుంది. శుద్ధోదక స్నానం అండి. అమ్మవారికి స్నానానికి మనమైతే నీటిని అందించాలి. గంగాజలం మాయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాన్ హరివల్లభే శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారికి విగ్రహానికి నీటితో అభిషేకము లేదా తమలపాకులతో కొన్ని చుక్కల నీటిని కలశంలో మీద చిలకరించాలి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలో అయితే మనం ఆ నీటిని వదలాల్సి ఉంటుందండి. తర్వాత వస్త్రం సమర్పించాలి. వస్త్రం ఇప్పుడు మంత్రాన్ని జపిస్తూ, వస్త్రం లేకపోయినా పర్వాలేదని ఈ మంత్రం జపిస్తూ చేయొచ్చు. వరలక్ష్మీ దేవతకు కొత్త బట్టలను మనం సమర్పించాలి. సురార్చితాంగ్రీ యుగళే దళ యుగళే దుకౌల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్వామి గృహాన్ భువనేశ్వరి శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షింతలు లేదా పుష్పాలనైతే మనం ఉంచాలి. ఆభరణం అమ్మవారికి ఆభరణాలు సమర్పించాలి. కేయూర కంకణే దివ్యే హార నూపుర విభూషణాన్య మూల్యాని గృహాన్ ఋషి పూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆభరణ ఆభరణాన్ని సమర్పించాలి. సమర్పయామి. పుష్పాలు ఉంచాలి. ఉపనీతం అమ్మవారికి సూత్రం అయితే సమర్పించాలి. తప్తహేమకృతం సూత్రం ముక్తాధాం విభూషితం ఉపవీతమిదం దేవి గృహాన్ త్వం శుభంకరి. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ద్వితితో చేసినటువంటి సూత్రం చివరలో గంధం రాసి కలశానికి హారంగా అంటించాలి. తర్వాత గంధం కర్పూరాగురు కస్తూరి రోచనాధిభిరన్వితం గంధద్యాస్యామ్యుహం దేవీ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. గంధం సమర్పయామి. పుష్పాన్ని గంధంలో ముంచి కలశం పైన చిలకరించాల్సి ఉంటుంది. తర్వాత అక్షింతలు. ఈ అక్షింతలు అక్షతాన్ ధవళాన్ దేవీ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమే పిత్తం గృహ్యతాం అప్తిపుత్రికే. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి అని చెప్పేసి మనం అక్షింతలను అయితే సమర్పించాల్సి ఉంటుంది. తర్వాత పుష్పం మల్లికా జాజి కుసుమైః చంప కైరివకులైస్తథా ఛత్రపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పుష్పైః పూజయామి. అమ్మవారి కలశం ముందు పుష్పం ఉంచాలి. అధాంగ పూజ పువ్వులు లేదా అక్షింతలతో కలశాన్ని అయితే మనం పూజ చేయాల్సి ఉంటుందండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానూని పూజయామి. ఓం పీతాంబరాయై నమః భ్రూం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయై నమః ఓం నాభిం పూజయామి. ఓం పద్మనామమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం కుంభ కంబుకంఠై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి. వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి కుంకుమ పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మలాయాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః.
ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యయాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కమలాక్షే నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం తుష్టయే నమః. ఓం విఘ్నపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మస్థాయ నమః. ఓం పద్మాక్షాయ నమః. ఓం పద్మసుందర్త్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం పద్మ ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖాయ నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదత్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందు శీతలాయ నమ ఓం ఇందు శీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. వేం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్తే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహ్యై నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం బుధార్హాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం దీనదకర్తే నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రై త్రైణ్యసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగతానందాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థల స్థితాయై నమః. ఓం ప్రసన్నాక్షై నమః.
ఓం నారాయణ మాస్ నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వ ఉపద్రారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం శ్రీ భువనేశ్వర్త్యై నమః. ఓం ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామం పూజాం సమర్పయామి అని చెప్పేసుకోవాలి. తర్వాత ధూపం అండి. దశాంగ గుగ్గులోపేతం సుగంధించ మనోహరం ధూపం దాస్యామి దేవి శ్రీ గృహత్యాం పుణగంధని. శ్రీ లక్ష్మీదేవతాయై నమః. ధూపమాగ్రపమయామి. అగరవత్తులను వెలిగించి ధూపాన్ని చూపించాలి. దీపం వచ్చేసి దీపం మృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దివి గృహాణి ముదితో భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. దీపం అయితే మనం చూపించాల్సి ఉంటుందండి. తర్వాత మనం నైవేద్యం అండి. నైవేద్యం షడ్రసోపేతం దధి మధ్యాజ సంయుక్తం నానాభక్ష ఫలోపేతం గృహాణి హరివల్లవే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. మీరు తయారు చేసుకున్నటువంటి నైవేద్యాలన్నీ కూడా మనం అమ్మవారి ముందు పెట్టి నివేదన అయితే చేయాల్సి ఉంటుంది. నైవేద్యానంతరం ఏంటంటే ఆచమనీయం సమర్పయామి. తర్వాత నీటిని చూపించి పాత్రలోనికైతే వాటిని వదలాల్సి ఉంటుందండి. తాంబూలం అండి. పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. తర్వాత నీరాజనం అండి. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామహ్యం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సందర్శయామి. అమ్మవారికి కర్పూరం హారతిని చూపించబలేను. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత మంత్రపుష్పం అండి. మనం చేతిలో పూలు పట్టుకొని తీసుకోవాలి. పద్మాసనే పద్మకరే సర్వలౌకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవ భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పాన్ని సమర్పయామి. మనం పుష్పం అక్షింతలు మనము కోరిక చెప్పుకొని అమ్మవారి దగ్గర ఉంచాల్సి ఉంటుంది. ప్రదక్షిణ నమస్కారం అండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణం అయితే చేయాలి. పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవ త్రాహి మాం కృపాయా దేవి శరణాగతవత్సలే. అన్యథాం శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని.
నమస్తే త్రైలోక్యజనని నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాన్ని సమర్పయామి. ఫైనల్గా తోర గ్రంథి పూజ అండి. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో మనమైతే పూజ చేయాల్సి ఉంటుంది. ఓం కమలాయై నమః ప్రథమ గంధిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గంధిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీర ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టం గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సోదత్తే సహోదర్తే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః సమ నవమ గ్రంథిం పూజయామి. ఈ కింద శ్లోకం చదువుతూ కోరమైతే కట్టుకోవాల్సి ఉంటుంది. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మే రమ రమే. తర్వాత మనమైతే కథ చదువుకోవాలని శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్తారు. మునులార, స్త్రీలకు సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతాన్ని ఒకదాన్ని శివుడు పార్వతికి తెలియచెప్పెను. లోకోపకారమునకైన దానిని మీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా. పూర్వం శివుడు ఒకనాడు తన బ్రహ్మ భస్మ సింహాసనం పైన కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షులు స్తుతితో స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధులు తరించుటకు తగిన వ్రతాన్ని ఒకదానిని ఆన తీయవలసినదిగా అడిగింది. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు ఉద్ధరించును వ్రతం ఒక్కటి ఉంది. ఆ వ్రతం ఏంటంటే వరలక్ష్మి వ్రతం. దాని విధి విధానము వివరిస్తాను వినండి. శ్రావణ మాసంలో పౌర్ణిమ రోజుకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేయవలెను పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతం ఆది దేవతలు ఎవరైనా చేసిరా? ఈ వ్రతాన్ని చేయాల్సినటువంటి విధానం తెలియచెప్పుము అని చెప్పేసి పార్వతీదేవి అడుగుతుంది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణంలో బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగులు సుగుణవతి, వినయ విధేయురాలు, భక్త గౌరవ భక్తి గౌరవాలు కలిగినటువంటి యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే గృహ కృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకొని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మీ వ్రతానికి అధిదేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగించుదానను ఈ శ్రవ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదవలసిందిగా చెప్పిన అంతరార్థమైపోయింది. చారుమతి అత్యంత ఆనందంతో పొంది, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వాళ్ళు ధన్యములు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాద దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించడం అయితే జరిగింది. చారుమతి మేలుకుని అదంతా కలగా భావించి తన కలను భర్తకు అత్తమామలకి తెలియజేసింది. వారు మిక్కిలి సంతోషించి చారుమ ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మి వ్రతం చేసుకోవలసిందిగా చెప్తారు. ఊరిలో ఉన్నటువంటి వనితలు చారుమతి కలను గుర్తించి విన్నవారై పౌర్ణమి ముందు వచ్చేటువంటి శ్రావణ శుక్రవారం రోజున ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం రానే వస్తుంది. ఆ రోజున చారుమతి గ్రామంలో స్త్రీలను ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు బట్టలను ధరించి అందరూ చారుమతి ఇంటికి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఆమె గృహంలో మండపాన్ని ఏర్పరిచి ఆ మండపం పైన బియ్యం పోసి పంచపల్లవాలతో కాని రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వర్ష వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో శ్లోకాలతో ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. ఆ అమ్మవారు షోడశోపచారాలతో పూజించుకున్నారు. అందరూ కూడా భక్ష్య భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగులు తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలైతే చేశారు. మొదట ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందియలు గల్లు గల్లున మోగాయి. రెండవ ప్రదక్షిణం చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు ధ ధగధగా మెరుస్తూ పోయాయి. మూడవ ప్రదక్షిణం చేయగానే అందరూ కూడా సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రత ఫలితంగా ఇంత స్త్రీల యొక్క ఇళ్ళు ధనం కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతరగ రథవాహనాలు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్ళడం అయితే జరిగింది. వారంతా మార్గమధ్యలో చారుమతిని మిక్కిలి పోడియాడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతుల్ని చేసిందని చెప్పి పొగిడారు. వారంతా కూడా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలను సిరి సంపదలను కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారని చెప్పేసి కదండి. మునులారా, మహర్షులారా, మహర్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించినటువంటి వరలక్ష్మి వ్రతాన్ని సన్నివిస్తరంగా మీకు నేను చెప్పడం జరిగిందని చెప్పేసి సూత మహర్షి చెప్పారు. ఈ కథ వినినా, ఈ వ్రతం చేసుకున్నా, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.